హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel Maaintivantalu. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్ వస్తుందండి. ఇవాళ మనము పొనగంటాకు కందిపప్పు కలిపి తాలింపు చేసుకుంటున్నామండి. దీంట్లోకి పొనగంటాకుని ఒక 2-3 కట్టలు తీసుకొని నీట్గా ఒలిచేసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని 1కి 3 సార్లు వాష్ చేసుకోవాలి. ఒక బౌల్లో వాటర్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి కొంచెం ఉప్పు వేసి ఉడకపెట్టుకోవాలండి. మీరు కల్లుప్పు అయినా వేసుకోండి, సాల్ట్ అయినా వేసుకోండి. నేను కల్లుప్పు వేస్తున్నాను. ఈ ఆకు కరెక్ట్గా 10 మినిట్స్ కల్లా ఉడికిపోతుందండి. ఇన్ కేస్ మీరు వాటర్ కానీ ఎక్కువ వేసుకుంటే ఆ వాటర్ అన్నీ ఇనికిపోయేలాగా ఉడకపెట్టుకోండి. అది ఉడికేలోపు మనం కొంచెం కందిపప్పును తీసుకొని నానబెట్టుకుంటున్నానండి. నేను ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ కందిపప్పు తీసుకున్నాను. నీట్గా వాష్ చేసేసుకొని పక్కన నానబెట్టుకుంటున్నానండి. ఈ ఆకు ఉడికిపోయాక అప్పుడు కందిపప్పును ఉడకపెట్టుకుందాం. చూడండి, నేను వాటర్ అంతా ఇనికిపోయేలాగా ఉడకపెట్టేసుకున్నాను. లైట్గా వాటర్ ఉన్నాయి చూడండి, అంతే. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని నీట్గా ఫ్యాన్ కింద ఆరపెట్టేసుకోండి. ఈలోపు మనం కందిపప్పు ఉడకపెట్టుకుందాం. మనము ఈ కందిపప్పుని ఒక 50% వరకు ఉడకపెట్టుకుంటే చాలండి. మనం పప్పుకి సాంబార్కి పెట్టుకున్నట్లుగా ఉడకపెట్టకూడదు, అట్లా వేస్తే టేస్ట్ ఉండదండి. కొంచెం పొలుగ్గానే ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉడికితే చాలు. 50 అంటే 50% చాలు. ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకొని బౌల్ తీసుకొని ఆవాలు, మినప్పప్పు, పచ్చెనగపప్పు, మీ దగ్గర ఎండుమిరపకాయలు, వెల్లుల్లి అట్లాంటివి ఉంటే యాడ్ చేసుకోండి. ఇవి ఒక 2 మినిట్స్ ఫ్రై అయిపోయాక మనం ఆకు ఆరపెట్టాం కదండి, దాంట్లోంచి ఉన్న కొంచెం వాటర్ కూడా పిండేసేసి అప్పుడు ఇందులో వేసేసి ఫ్రై చేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసి ఫ్రై చేసుకుందాము. ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కందిపప్పు వేసుకుందామండి. మనం ఒక 50% వరకు ఉడకబెట్టుకున్న కందిపప్పు ఇది. చూడండి, ఇది వేసేసి సిమ్లో ఒక 5 to 6 minutes వరకు ఫ్రై చేసుకోవాలండి. మీకు ఏమైనా సాల్ట్ కావాలంటే అడ్జస్ట్ చేసేసుకోండి. 5 మినిట్స్ తర్వాత నేను కొబ్బరి కారం వేస్తున్నానండి. మీరు కొబ్బరి కారం అయినా వేసుకోండి, వెల్లుల్లి కారం అయినా వేసుకోండి, రెండు టేస్ట్ బాగుంటాయండి. ఇవాళ నేను కొబ్బరి కారం వేస్తున్నాను. ఈ కొబ్బరి కారం వేసేసాక సిమ్లోనే ఒక 5 to 6 minutes వరకు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ట్రై చేయండి.